ఓం శాంతి. 28-11-1981. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. పూర్వజులైన మీపై సర్వాత్మల యొక్క ఆశలు. ఈరోజు గ్రాండ్ ఫాదర్ తమ సర్వ వంశావళితో కలుసుకుంటూ ఉన్నారు. ఇది ఎంత పెద్ద వంశావళి, దీని గురించి మీ అందరికీ తెలుసు. మీరందరూ ఈ వంశావళి యొక్క ఆది పునాది వంటి వారు, లేక వంశావళి అనే వృక్షం యొక్క మూలమగు కాండం వంటి వారు. వీరి ద్వారా వంశావళి ఏ విధంగా వృద్ధి పొందుతుందో ఈ రహస్యాలన్నీ మీకు బాగా తెలుసు కదా. ఏ ఆత్మనైనా చూసినప్పుడు లేక సంపర్కంలోకి వచ్చినప్పుడు మేము సర్వాత్మలకు పూర్వజులము అని, లేక మొత్తం వృక్షం యొక్క శాఖలు ఉపశాఖలు మొదలైన వాటన్నింటికీ మూలాధారము అనగా పునాది వంటి వారము అన్నది స్మృతిలోకి వస్తుందా? ఈ స్మృతి సదా సమర్థ రూపంలో ఉంటుందా? ఈ శ్రేష్ఠ స్మృతి ద్వారా స్వతహాగానే సమర్థ స్వరూపులుగా అయిపోతారు. కాండము అనగా మూల పునాదియే బలహీనంగా ఉన్నట్లయితే మొత్తం వృక్షమంతా బలహీనంగా అయిపోతుంది. మూలం శక్తిశాలిగా ఉన్నట్లయితే వృక్షం కూడా శక్తిశాలిగా ఉంటుంది. మొత్తం వృక్షం యొక్క ప్రతి ఆకుకు బీజంతో పాటు వేర్లతో కూడా సంబంధం ఉంటుంది. బీజం యొక్క శక్తి కాండము ద్వారానే శాఖలు ఉపశాఖల వరకు చేరుకుంటుంది. కావున ఈరోజు మీ సర్వ వంశావళికి పూర్వజులైన మీ ద్వారా లేక మూల ఆధారము ద్వారా ఏ శక్తి కావాలి? సర్వాత్మలు పూర్వజులైన మిమ్మల్ని ఏ ఆశతో స్మృతి చేస్తూ ఉన్నారు? ఏ శుభ కోరికను మాస్టర్ దాతలు వరదాతలైన మీ ద్వారా కోరుకుంటూ ఉన్నారు? సర్వాత్మల యొక్క అనగా మీ అనంతమైన వంశావళి యొక్క శుభ సంకల్పాలు లేక కోరికలను గురించి మీకు తెలుసా? ఈరోజు సర్వాత్మల యొక్క ఒకే శబ్దం వినిపిస్తోంది. 2 క్షణాలైనా సుఖము మరియు శాంతితో జీవించాలి అని కోరుకుంటూ ఉన్నారు. వ్యాకులతతో ఉన్నారు. సంపద మరియు సాధనాలు ఉంటూ కూడా సుఖము మరియు శాంతితో కూడుకున్న నిద్ర కూడా కంటికి లేదు.
ఈరోజు మెజారిటీ సత్యమైన సుఖము మరియు శాంతి యొక్క లేక సంతోషం యొక్క దాహార్తితో ఉన్న కారణంగా ఆ మార్గాన్ని వెతుకుతున్నారు. అనేకమైన అల్పకాలికమైన మార్గాలను అనుభవం చేసుకుంటూ సంతుష్టత లభించని కారణంగా ఇప్పుడు మెల్లమెల్లగా ఆ అనేక మార్గాల నుండి వెనుతిరుగుతూ ఉన్నారు. ఇది కూడా కాదు, ఇది కూడా కాదు అని భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక నేతి నేతి అన్న అనుభవంలోకి వస్తున్నారు. సత్యమైన మార్గం ఇంకేదో ఉంది అనే అనుభూతిని చేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి సమయంలో ఇటువంటి ఆత్మలకు దీపంగా అయ్యి దారిని చూపించడం పూర్వజులైన మీ యొక్క కర్తవ్యం. అమరజ్యోతిగా అయ్యి అంధకారం నుండి లక్ష్యానికి తీసుకురావాలి. ఇటువంటి సంకల్పాలు మీకు కలుగుతున్నాయా? పూర్వజాత్మలైన మేము సర్వ వంశావళి ముందు ఏం చేస్తాము అది మొత్తం వంశావళి వరకు చేరుకుంటుంది అన్న స్మృతి ఉంటుందా? పూర్వజులైన మీ యొక్క వృత్తి విశ్వం యొక్క వాతావరణాన్ని పరివర్తన చేస్తుంది. పూర్వజులైన మీ యొక్క దృష్టి మొత్తం వంశావళి అంతటికి సోదర భావం యొక్క స్మృతిని కలిగిస్తుంది. పూర్వజులైన మీ యొక్క తండ్రి యొక్క స్మృతి సర్వ వంశావళికి మా తండ్రి వచ్చారు అన్న స్మృతిని కలిగిస్తుంది. పూర్వజులైన మీ యొక్క శ్రేష్ఠ కర్మ వంశావళిలో శ్రేష్ఠ చరిత్ర అనగా చరిత్ర నిర్మాణం యొక్క శుభ ఆశలను ఉత్పన్నం చేయిస్తుంది. అందరి దృష్టి పూర్వజులైన మిమ్మల్ని వెతుకుతోంది. ఇప్పుడు ఇక అనంతమైన స్మృతి స్వరూపులుగా అవ్వండి. తద్వారా హద్దులోని వ్యర్థమైన విషయాలు స్వతహాగానే సమాప్తమైపోతాయి. తల్లక్రిందుల వృక్షం యొక్క లెక్కలో చూస్తే బీజంతో పాటు కాండము కూడా పైన ఉన్నతమైన స్థానంలో ఉంది. డైరెక్ట్ బీజం, ముఖ్యమైన రెండు ఆకులు, త్రిమూర్తులతో పాటు సమీపం యొక్క సంబంధంలో మూలం యొక్క రూపంలో ఉన్నారు మీరు. అది ఎంత ఉన్నతమైన స్థితి! ఇదే ఉన్నతమైన స్థితిలో స్థితులై ఉన్నట్లయితే హద్దులోని విషయాలు ఎలా అనుభవం అవుతాయి?
బాల్యపు నిర్లక్ష్యపు విషయాలలాగా అనుభవం అవుతాయి. మీ అనంతమైన వృద్ధాప్యంలోకి అంటే పూర్వజుల యొక్క స్థితిలోకి వచ్చినట్లయితే సదా అనుభవి మూర్తులుగా అయిపోతారు. అనంతమైన పూర్వజ స్థితి యొక్క వృత్తి ఏదైతే ఉందో దానిని సదా స్మృతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఇంకా ఎంత కార్యం మిగిలి ఉంది సదా ఇది స్మృతిలో ఉంచుకోండి. కానీ ఈ కార్యమంతా ఏ విధంగా సహజంగా సంపన్నమవుతుంది, ఏ విధంగా మీ రచన అయిన సైన్స్ వారు విస్తారమును సారంలోకి ముడుస్తూ ఉన్నారు. అతి సూక్ష్మమైన మరియు శక్తిశాలి సాధనాలను తయారు చేస్తున్నారు. తద్వారా సమయము, సంపద మరియు శస్త్రాలు తక్కువలో తక్కువగా ఖర్చు అయ్యే విధంగా జాగ్రత్త పడుతున్నారు. మొదట్లో వినాశనం యొక్క కార్యంలో ఎంతో పెద్ద సైన్యాన్ని, ఎన్నో శస్త్రాలను, ఆయుధాలను మరియు ఎంతో సమయాన్ని వినియోగించేవారు. మరి ఇప్పుడు విస్తారాన్ని సారంలోకి చేసేస్తూ స్థూల సాధనాల యొక్క విస్తారం వలన సూక్ష్మ శక్తుల యొక్క శాతము గుప్తమైపోతుంది. తీసుకువచ్చారు కదా, అలాగే మీరు మాస్టర్ రచయితలుగా అయ్యి స్థాపన యొక్క కార్యంలో ఇలాగే సూక్ష్మము ద్వారా నిమిత్తంగా స్థూల సాధనాలను కార్యంలో వినియోగించండి. లేకపోతే స్థూల సాధనాల యొక్క విస్తారంలో సూక్ష్మ శక్తులు గుప్తమైపోతాయి. ఏ విధంగా వృక్షం యొక్క విస్తారము బీజాన్ని గుప్తంగా పూర్వజాత్మలకు మీ యొక్క అలౌకికత సూక్ష్మ శక్తి తద్వారా పూర్వజుల ద్వారా ఏదో విశేషమైన శక్తి ఉత్పన్నమవుతోంది అని అందరూ అనుభవం చేసుకోగలగాలి. మీ వంశావళి ఆత్మలైన మీ ద్వారా ఏదైనా నవీనతను కోరుకుంటుంది. సాధనాల యొక్క శక్తి, వాణి యొక్క శక్తి ఇదైతే అందరి వద్ద ఉంది. కానీ అప్రాప్తమైన శక్తి ఏది? అది శ్రేష్ఠ సంకల్ప శక్తి, శుభవృత్తి యొక్క శక్తి, స్నేహము మరియు సహయోగం యొక్క దృష్టి. ఇది ఎవరి వద్ద లేదు. కావున హే పూర్వజాత్మలారా, మీ వంశావళిని ప్రాప్తుల యొక్క ఆశల యొక్క దీపాలను వెలిగించి యథార్థ గమ్యం వరకు తీసుకురండి. ఇప్పుడేం చేయాలో అర్థమైందా? అందరూ ఏం చేస్తారో అదే చేస్తే అందులో ఏముంది? మీరైతే అల్లా భగవంతుడికి చెందిన వారు, అతీతమైన వారు. ఇప్పుడు వాణి యొక్క బాంబులను వేస్తున్నారు, కానీ ఇప్పుడు అవన్నీ బేబీ బాంబులు మాత్రమే. ఇప్పుడు ఇక ప్రాప్తి యొక్క అనుభవము, ఇంతవరకు కోర్సు చెప్పడము, జ్ఞానం ఇవ్వడము, ఉపన్యాసాలు ఇవ్వడము, మరి చిత్రాల ద్వారా తెలియజేయడం, ఇదంతా చిన్న బాంబులు లాంటివి. ఇక ప్రాప్తి యొక్క అనుభవము అనే బాంబులను వేయండి. అది నేరుగా జీవితాన్ని పరివర్తన చేసేయాలి. వారు కూడా అనుభూతి చెందాలి. బాణము బుర్ర వరకు తగులుతోంది, అది హృదయం వరకు తగలటం లేదు. ముందు ముందు ఏం చేయాలో ఆ ప్లానునైతే ఇవ్వాల్సి ఉంటుంది కదా. ఇప్పుడు మంచి కార్యాన్ని చేస్తున్నారు అని వారి నోటి ద్వారా వెలువడుతుంది, కానీ ఇదొక్కటే మార్గము అని హృదయపూర్వకంగా వెలువడాలి. నోటి యొక్క వ్యాపారాలు చేసేవారు ఎందరో ఉంటారు. అంటే అందరూ జ్ఞానం ఇచ్చేవారు నోటి ద్వారా. హృదయపూర్వకంగా చేసేవారు కోట్లాది మందిలో ఏ ఒక్కరో ఉంటారు. కానీ మీరందరూ మనోభిరాముడైన తండ్రి యొక్క పిల్లలు, హృదయపూర్వకంగా వ్యాపారం చేసేవారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు? సేవ యొక్క ఎటువంటి శక్తిశాలి చక్రం తిప్పాలి అంటే దాని ద్వారా సర్వాత్మలు తమ పూర్వజులను గుర్తించి ప్రాప్తి యొక్క అధికారమును పొందాలి. కొంత విన్నాము బాగుంది అని అనేందుకు బదులుగా కొంత లభించింది అనే అనుభూతిని కలిగించండి. అర్థమైందా? చాలా బాగా వినిపిస్తారు అని కాదు, చాలా బాగా తయారు చేస్తారు అని భావించాలి. తక్కువ ఖర్చు, తక్కువ శక్తి, తక్కువ సమయం, ఇదే విధి ద్వారా సిద్ధి స్వరూపులుగా అవ్వండి. పంజాబ్ జోన్ ఉంది కదా, పంజాబ్ జోన్ ఎలా తయారు చేస్తారు? ఇటువంటి నవీనతను ఏదైనా చేసి చూపించండి. అనుభవం చేయించడం అనగా వారసులుగా చేయడం. బాగా వినేవారు, బాగుంది బాగుంది అనేవారు, వారంతా ప్రజలు. ఇప్పుడు ఇక వారస క్వాలిటీ కావాలి. ఒక్క వారసుడి వెనుక ప్రజలు తమంతట తామే వచ్చేస్తారు. పంజాబ్ ఏం చేస్తుంది? సంఖ్య పెరగకపోతే కనీసం క్వాలిటీనైనా తీయొచ్చు కదా. మరేం చేస్తారు? ఇప్పుడు నలువైపులా వారస్ క్వాలిటీ వారు తక్కువగా ఉన్నారు. కావున పంజాబ్ వారు ఇందులో నెంబర్ 1గా అయిపోండి. కొందరు క్వాంటిటీలో నెంబర్ 1గా ఉంటే మరికొందరు క్వాలిటీలో నెంబర్ 1గా అయిపోండి. అర్థమైందా? పంజాబ్ వారు ఏం చేయాలి? క్వాలిటీ వారు ఒక్కరుంటే క్వాంటిటీ ఇంకెంతో ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీ వారు ఒక్కరైనా క్వాంటిటీని స్వతహాగానే తీసుకొస్తారు. వారి పేరుతో మీ పని జరిగిపోతుంది. ఇదైతే సహజమే కదా. అచ్చా, ఈరోజు పంజాబ్ మరియు మధువనం వారి యొక్క టర్న్. పంజాబ్ వారు అందరినీ తీసుకువచ్చి మధువనంలో సరెండర్ చేయిస్తారా? పంజాబ్ నుండి నదులు వెలువడి ఎక్కడ కలుస్తాయి?
మధువనంలోనే సాగర తీరం ఉంది. కావున ఇది పంజాబ్ మరియు మధువనం యొక్క మిలనం. విశేషమైన టర్న్ ఇప్పుడు పంజాబ్ వారిది. కావున పంజాబ్ వారిని ఉద్దేశించి చెప్తూ ఉన్నారు. మిగిలిన వారు అందరూ అందులో వచ్చేస్తారు. మధువన్ గ్రూప్లోకి అయితే అందరూ వచ్చేస్తారు కదా. అందరూ ఎందులో ఇమిడిపోవాలి? మధువనంలోనే కదా. అచ్చా. నలువైపులా ఉన్న సర్వపూజ్యాత్మలకు సదా సర్వుల ఆశలను సదాకాలికంగా పూర్ణం చేసేవారికి, నెరవేర్చేవారికి, అప్రాప్తాత్మలకు ప్రాప్తి అనే అంచెల యొక్క అనుభూతిని కలిగించేవారికి, సర్వులను అనేక మార్గాల నుండి తొలగించి ఒకే మార్గంలోకి తీసుకొచ్చేవారికి, ఇటువంటి సర్వాత్మల యొక్క మూలాధారమైన వారికి, సదా సర్వులను ఒక తండ్రి యొక్క అధికారులుగా తయారు చేసేవారికి, ఇటువంటి శ్రేష్టమైన పూర్వజాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఎంతో విన్నారు, ఇప్పుడు ఇక స్వరూపంగా అయ్యి స్వరూపంగా తయారు చేయడమే విశేషత. ఎంతగా స్వయం సర్వప్రాప్తి స్వరూపులుగా ఉంటారో అంతగా సర్వులను ప్రాప్తి స్వరూపులుగా చేయగలుగుతారు. ఈ రోజుల్లో సర్వాత్మలు పొందాలనుకుంటున్నారే కానీ వినాలనుకోవటం లేదు. ఎప్పుడైతే పొందుతారో అప్పుడే ఏదైతే పొందాలో అది పొందేశాము అన్న పాటను గానం చేస్తారు. ఏ విధంగా మీరు మేం పొందేశాము తండ్రిని అని సంతోషం యొక్క ఈ గీతాన్ని గానం చేస్తారో, అలాగే ఇతర ఆత్మలు కూడా ఈ సంతోషకరమైన గీతాన్ని గానం చేస్తారు. వర్తమాన సమయంలో ఆత్మలకి ఇదే అవసరం ఉంది. ఏది పొందాల్సిన అవసరం. ఏ అవసరం ఉందో దానిని మీరు నెరవేర్చాలి. ఇదే శ్రేష్ఠ ఆత్మలైన మీ యొక్క కర్తవ్యం. ఇదే కర్తవ్యంలో సదా అనుభవి మూర్తులుగా అయ్యి అనుభవాన్ని కలిగిస్తూ ఉండండి. ఇదే కోరుకుంటారు కదా. ఇదే కోరికను నెరవేర్చేవారు అనగా సర్వులను తృప్తి ఆత్మలుగా తయారు చేసేవారు. కావున సదా తృప్తి ఆత్మలుగా ఉన్నారా? సదా సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉండాలి. ఎవరైతే సంపన్నంగా ఉంటారో వారే తృప్తిగా ఉంటారు. మరియు ఏదైతే స్వయం వద్ద ఉంటుందో దానిని ఇతరులకు కూడా తప్పకుండా ఇస్తారు. కావున సదా ప్రాప్తి స్వరూపం యొక్క నశ మరియు సంతోషంలో ఉండండి. ఇదే సంగం యుగ జీవితం యొక్క విశేషత. తండ్రిని పొందారు అనగా సంగం యుగం యొక్క ప్రత్యక్ష ఫలాన్ని పొందారు. ప్రత్యక్ష ఫలం సర్వప్రాప్తులు. ఇదే స్థితి ద్వారా సర్వసిద్ధులు ప్రాప్తిస్తాయి. మధుబన్ నివాసులైన సోదరి సోదరులతో మధువన్ నివాసులు ఎంత అదృష్టవంతులు అంటే మిమ్మల్ని చూసి అందరూ సంతోషిస్తూ ఉన్నారు. మీ భాగ్యం ఇంత ఉన్నతమైనది అని మీకు తెలుసు కదా. మీరు ఎంత భాగ్యవంతులంటే మీరు సదా సాగరం యొక్క తీరంపై ఉంటారు. సదా స్థూలంలో కూడా తండ్రి మరియు శ్రేష్ఠాత్మల తోడుగా ఉంటారు. మరి అది ఎంతటి గొప్ప భాగ్యం. కావున సదా మీ భాగ్యం యొక్క గుణాలను గానం చేస్తూ ఉన్నారా? ఇదే గుణమును గానం చేస్తూ ఊయలలో ఊగుతూ ఉండండి. మధువన్ నివాసులు అనగా సదా మధువు వలె మధురమైన వారు. కావున సదా నోరు తీయగా ఉండాలి మరియు సర్వుల నోటిని తీపి చేసే వారిగా ఉండాలి. సాగర తీరంపై ఉండే హోలీ హంసలు మీరు. హంసలు ఏం చేస్తాయి? సదా ముత్యాలను గ్రోలుతూ ఉంటాయి. అవి రాయి రప్పలను చూడవు, రత్నాలనే చూస్తాయి. కావున మీరందరూ రత్నాలను గ్రోలేవారే కదా. మీరు మహాన్ తీర్థస్థానంపై ఉండే మహాన్ ఆత్మలు. కావున ఇది మహాత్ముల యొక్క గ్రూపే కదా. మహాత్ములు అనగా సదా మహాన్ వస్తువులను చూసేవారు. కావున మహాన్ వస్తువేది? ఆత్మ. మరి మహాత్ముల యొక్క దృష్టి ఎటువైపుకు వెళుతుంది? మహాన్ వస్తువు పైకే, అంటే ఆత్మల వైపుకే వెళుతుంది. కావున సదా మహాన్గా చూసేవారు, మహాన్ వాక్కులను పలికేవారు మరియు మహాన్ కర్మను చేసేవారు, వారిని మహాత్ములు అని అంటారు. మరి పాండవులంతా మహాత్ములేనా? బాప్దాదాకు అందరికన్నా ఎక్కువగా ఎవరిపై ఆశలు ఉన్నాయి? మధువన్ నివాసులపై. మధువన్ నివాసులకు ఆశా దీపాలను వెలిగించడం వస్తుంది కదా. కావున సదా మధువనంలో దీపావళి ఉంది కదా. సదా శుభ ఆశల యొక్క దీపాలు వెలుగుతున్నాయి. కావున రోజూ దీపావళే. తద్వారా మధువనంలో ఎప్పుడు అంధకారం ఏర్పడదు. మధువనం వారు మాస్టర్ శిక్షకులు. మీరు నేర్పించినా నేర్పించకపోయినా మీ ప్రతి కర్మ ప్రతి ఆత్మకు శిక్షణనిస్తుంది. సాధారణంగా చేసినా కానీ అది నేర్చుకుని వెళ్తారు. మరి శ్రేష్టంగా చేసినట్లయితే దానిని నేర్చుకుని వెళ్తారు. మీరు శిక్షణని ఇవ్వకపోయినా మధువన్ నివాసిగా అవ్వడం అనగా మాస్టర్ శిక్షకులుగా అవ్వటం. కావున సదా నేను మాస్టర్ శిక్షకుడను అన్నది గుర్తుంచుకోండి. తద్వారా ప్రతి కర్మ ప్రతి మాట శిక్షణనిచ్చేదిగా ఉంటుంది. మీరు విశేషంగా గద్దెపై కూర్చొని నేర్పించే అవసరం లేదు. మీరు నడుస్తూ తిరుగుతూ ఉండే శిక్షకులు. ఏ విధంగా ఈ రోజుల్లో సంచార గ్రంథాలయాలు ఉంటాయో అలాగే మీరు సంచరించే మాస్టర్ శిక్షకులు. మీ స్కూల్ బాగుంది కదా. కావున సదా మీ ముందు విద్యార్థులను చూస్తూ ఉండండి. మీరు ఒంటరిగా లేరు, సదా విద్యార్థుల ముందు ఉన్నారు, సదా చదువుచున్నారు మరియు చదివిస్తున్నారు కూడా.
యోగ్యులైన శిక్షకులు ఎప్పుడూ విద్యార్థుల ముందు నిర్లక్ష్యంగా ఉండరు, అటెన్షన్లో ఉంటారు. మీరు పడుకున్నా, లేస్తున్నా, నడుస్తున్నా, కూర్చున్నా అన్ని వేళలా మేము పెద్ద కాలేజీలో కూర్చున్నాం, విద్యార్థులు మమ్మల్ని చూస్తున్నారు అని భావించండి. తద్వారా అద్భుతమైన శిక్షకులు, టీచర్లుగా అయిపోతారు. మీ అందరినీ ఏమని మహిమ చేయాలి? మధుబనం వారికి ఏ మహిమలైతే ఉన్నాయో అవన్నీ ఉన్నాయి. ఈ విధంగా మహాన్గా భావిస్తూ సదా నడుచుకోండి. బాబా ఎంతగా మహిమ చేస్తారో అంతగా దానిని నిలబెట్టుకోవాల్సి ఉంటుంది కదా. కావున నిలబెట్టుకోవడంలో కూడా మీరు చురుకైన వారే కదా. మధుబనం యొక్క పటం మొత్తం విశ్వంలోకి వెళ్ళిపోతుంది. అందరి బుద్ధిలోనూ సదా ఏముంటుంది? మధువనంలో ఏం జరుగుతోంది అనేది ఉంటుంది. కావున మీరు సర్వుల బుద్ధిలోనూ స్మృతి స్వరూపులు. మధువన్ నివాసులు ప్రతి ఒక్కరూ లైట్ మైట్ యొక్క గోళాలుగా అవ్వండి. లైట్ మరియు మైట్ వైపుకు స్వతహాగానే అందరూ ఆకర్షితులై వస్తారు. ఇప్పుడు తండ్రి యొక్క కర్తవ్యం కొనసాగుతోంది. కావున తండ్రికి చెందిన వారిగా ఈ పిల్లలు సహజంగానే అనుభవం చేసుకుంటూ ఉన్నారు మరియు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీ కర్తవ్యం గుప్తంగా ఉంది. ఇప్పుడు ఇక మీరు శక్తి స్వరూపం ద్వారా వాయుమండలమును తయారు చేయండి. ఇదైతే డ్రామా అనుసారంగా జరగవలసిందే, పెరగవలసిందే, కొనసాగవలసిందే. కావున నడిపించేవారు నడిపిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు అలాగే బాబాను అనుసరించండి. ఇప్పుడు ప్రతి ఆత్మ శక్తి స్వరూపంగా అయిపోవాలి. మీరు ఎవరి సంపర్కంలోకి వచ్చినా వారు అలౌకికతను అనుభవం చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఆ పాత్ర జరగాలి. ఇప్పుడు బాగుంది బాగుంది అని అంటారు, కానీ బాగా అవ్వాలి అన్న ప్రేరణ లభించడం లేదు అని వినిపించారు కదా. దానికి ఒకే సాధనం, సంఘటిత రూపంలో అందరూ గ్రూపుగా జ్వాలా స్వరూపంగా అవ్వండి. ఒక్కొక్కరు చైతన్య లైట్ హౌస్లుగా అవ్వండి. సేవాదారులుగా ఉన్నారు, స్నేహితులుగా ఉన్నారు, ఒకే బలం ఒకే విశ్వాసం కలవారిగా ఉన్నారు. ఇదంతా బాగానే ఉంది. కానీ మాస్టర్ సర్వశక్తివంతుల స్థితిలోకి వచ్చినట్లయితే అందరూ మీ ముందు దీపపు పురుగుల వలె చుట్టూ తిరగడం మొదలెడతారు. ఇప్పుడు కేవలం దీపమైన తండ్రి యొక్క ఆకర్షణ ఉంది. మరియు సర్వులలో అలా దీపం యొక్క ఆకర్షణ ఏర్పడినట్లయితే ఏమవుతుంది? మీరు దీపాలే, కానీ ఇప్పుడే ఇంకా స్టేజ్ పైకి రాలేదు. స్టేజ్ పైకి వచ్చినప్పుడు చూడండి, ఆబు వారు మీ వెనక ఎలా పరిగెత్తుకుంటూ వస్తారో. మీరు వెళ్ళాల్సిన అవసరం ఉండదు, వారే వచ్చి జీ హజూర్ ఏదైనా సేవ ఉందా అని అంటారు.
ఇప్పుడు ప్రియమైన వారిగా అయ్యారు, ఇందులో బాగానే ఉన్నారు. పిల్లలు మరియు తండ్రి మధ్య ఉండే సంబంధమును నిర్వర్తించడంలో సరిగ్గానే ఉన్నారు. కానీ ఇప్పుడు ఇక మాస్టర్ శిక్షకులుగా అయ్యి, మాస్టర్ సద్గురువులుగా అయ్యి స్టేజ్ పైకి రండి. ఇప్పుడు ఇంకా ఈ రెండు పాత్రలు మిగిలి ఉన్నాయి. అర్థమైందా? అచ్చా, మధుబన్ నివాసులను బాప్ దాదా సదా విశేషాత్మల యొక్క రూపంలో చూస్తారు. మధుబన్ నివాసులు సదా బాబా ఆశల యొక్క దీపాలు. అందరూ సదా సంతుష్టంగానే ఉన్నారు కదా. సంతుష్టంగా ఉండాలి మరియు సంతుష్టపరచాలి. ఇదే మీ అందరి యొక్క సదాకాలికమైన స్లోగన్గా ఉండాలి. సదా మీ బోర్డుపై ఏ స్లోగన్ వ్రాయబడి ఉంది? సంతుష్టంగాను ఉండాలి మరియు సంతుష్టపరచాలి కూడా. సంతృప్తిగా ఉండాలి, అందరినీ సంతృప్తపరచాలి. ఈ సర్టిఫికెట్ కలవారే భవిష్యత్తులో రాజ్య భాగ్యం యొక్క సర్టిఫికేట్ను తీసుకుంటారు. కావున మధువనం వారి సర్టిఫికేట్ని అయితే తీసుకున్నారు కదా. సదా అమృతవేళ ఈ స్లోగన్ను స్మృతిలో ఉంచుకోండి. ఏ విధంగా బోర్డుపై స్లోగన్ను వ్రాస్తారో అలా సదా మీ మస్తకం యొక్క బోర్డుపై ప్రతి స్లోగన్ను త్రిప్పండి, గుర్తు చేసుకుంటూ ఉండండి. అందరికీ కనబడేలాగా చేయండి. తద్వారా అందరూ సంతుష్ట మూర్తులుగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.